Click Madhu presents. Life is beautiful. Please subscribe, like and share. Thanks for watching my channel.
palakura pachadi చేసుకోవడానికి కావాల్సినవి ఒక రెండు కట్టల పాలకూర ఇట్లా తరిమి తురిమి మంచిగా కడిగి పెట్టుకోవాలి. అందులో సరిపడా ఒక ఐదారు పచ్చిమిర్చి, జీలకర్ర రెండు టీ స్పూన్లు, చింతపండు ఒక నిమ్మకాయ అంత, ఒక ఎల్లిగడ్డ పాయలు తీసి పెట్టుకున్నాక శనగపప్పు, పోపు గింజలు. ఇప్పుడు తయారు చేసుకునడానికి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. పోపు గింజలు, కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, ఇలా కొద్దిగా దూరగా వేగినాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా గోలినాక ఇలా తీసేసుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇదే నూనెలో ఇప్పుడు పాలకూర ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఇది కొద్దిగా గోలేంత వరకు రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా ఇవి గోలినవన్నీ మిక్సీకి చేసుకోవాలి. మిక్సీ చేసి పొడి చేసుకుందాం. ఇలా గోలిన తర్వాత మొత్తం ఆకులో నీరంతా వెళ్ళింది ఫ్రెండ్. ఇది ఇప్పుడు నూనె పైకి తేలింది కదా, ఇలా నూనె పైకి తేలినాక మనం ఇప్పుడు చింతపండు వేసుకునేది కూడా ఇందులోనే కొద్దిగా వేసి రెండు నిమిషాలు ఇటు అటు అని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కూడా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఆ పప్పులు అది ఇది పాలకూర చింతపండు కొద్దిగా సరిపడా ఉప్పు వేసి ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు చేసుకుందాం. ఇప్పుడు పోపు చేసుకుందాం పచ్చడిలో, పాలకూర పచ్చడిలో నూనె పోసుకొని తగినంత. పాలకూర పచ్చడిలో కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. పోపు గింజలు, మిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు, ఉల్లిపాయ. పాలకూర పచ్చడిలో నూనె ఎక్కువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, అందుకనే కొద్దిగా నూనె ఎక్కువ వేసిన. ఇది కొద్దిగా దూరగా వేగినాక ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా పోపు పచ్చడిలో వేసుకోవచ్చు. ఇది పాలకూర పచ్చడి రెడీ అయిందండి. అన్నంలకు టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా మంచిగా తింటారు. వారానికి రెండుసార్లు ఇలా చేసి పిల్లలకు పెడితే చాలా రుచిగా ఉంటుంది.